అందరికీ నమస్కారం. Welcome to SRK news. యోగాతో ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుందని, రోగాలను దూరం చేసుకోవచ్చని ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. ఆరోగ్య ఆంధ్రలో భాగంగా శనివారం కొవ్వూరు పట్టణంలో యోగాపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఆరోగ్య ఆంధ్ర నిర్వహిస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ యోగాతో ఆరోగ్యకరమైన సమాజ స్థాపనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, ఆర్డీఓ రాణి సుస్మిత, తహసీల్దార్ దుర్గా ప్రసాద్, మున్సిపల్ కమిషనర్ నాగేంద్ర కుమార్, కూటమి నాయకులు సూరపనేని చిన్ని, టీవీ రామారావు, విద్యార్థులు పాల్గొన్నారు.
విశాఖపట్నంలో 5 లక్షల మందితో జరగబోతున్నటువంటి యోగా కార్యక్రమానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు హాజరు కాబోతున్నారు. దాని సందర్భంగా ఒక నెల రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా యోగాంధ్ర దినోత్సవం చెప్పని పెట్టి నెల రోజులు కూడా రోజుకో కార్యక్రమం చెప్పుని చేసుకుంటూ ప్రజల్లో యోగాన్ని కనుక మనం చేసుకున్నట్లయితే కనుక ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. వివిధ రోగాల నుంచి మనం ఏ విధంగా మనం వాటి బారి నుంచి బయటపడొచ్చినటువంటి దాని మీద అవగాహన కల్పించాలని చెప్పిన ఆలోచనతోటి 1 మంత్ ప్రోగ్రామ్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో నిర్వహించాలని చెప్పని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా గతంలో మనం ఒక ప్రోగ్రాం కూడా చేశాం. రోజుకొక ప్రోగ్రాం చెప్పని వివిధ రూపాల్లో చేయాలని చెప్పని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ రోజు మళ్ళీ అవగాహన ర్యాలీ కూడా ఒకటి మున్సిపల్ ఆఫీస్ నుంచి విజయవిహార్ సెంటర్ వరకు కూడా ఒక ర్యాలీ నిర్వహించి యోగా చేయడం వల్ల ప్రజలకి ఏ విధమైనటువంటి లాభాలు ఉన్నాయి, వారి ఆరోగ్యాన్ని ఎట్లా కాపాడుకోవచ్చు అనేటువంటి దాని మీద ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రోగ్రాం తీసుకుని చేయడం జరుగుతుంది. దయచేసి కొవ్వూరు నియోజకవర్గంలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి పట్టణంలో ప్రజలు కానీ, మున్సిపాలిటీ కాకుండా వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ అందరూ కూడా ఇప్పటికే కొంతమంది యోగాలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అది పర్సంటేజ్ చూసుకుంటే కనుక చాలా తక్కువగా ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఇవాళ చదువుకున్నటువంటి వాళ్ళం, యోగాలు ఎక్కడికో వెళ్ళి కేంద్రానికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కడ కూడా చేసుకునే అవసరం లేదు. మీ అందరూ కూడా మీ ఇళ్లలో నుండి మీకు ప్రోగ్రామ్స్ ఎప్పుడు కూడా ప్రతి ఇంట్లోనూ కూడా టీవీ ఉంది. ఆ టీవీ ముందు కనుక యాప్లోకి వెళ్ళి మీరు ఓపెన్ చేసుకుంటే యోగా ఎట్లా చేయాలి ఏంటో మీ అందరికీ వస్తుంది. ఇప్పటికే చాలా మంది లేడీస్ ఇళ్లలో ఉండి యోగాని వాళ్ళ యొక్క టీవీల ద్వారా కూడా నేర్చుకుంటున్న పరిస్థితి చాలా మంది చేస్తా ఉన్నారు. కాబట్టి దాన్ని మీరందరూ కూడా ఇటు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ లేకపోతే పిల్లలు కానీ, ఇవాళ చదువుకునే పిల్లలు కూడా ప్రతి స్కూల్లోనూ కూడా ఇలా యోగా టీచర్స్ పెట్టి వీళ్ళందరి చేత కూడా చక్కగా యోగా నేర్పిస్తా ఉన్నాం. వీళ్ళందరినీ చూడండి, చిన్నపిల్లలు ఆ వయసులో చక్కగా యోగా నేర్చుకోవడం వల్ల జీవితాంతం కూడా వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చదువులో కానీ ఆటల్లో కానీ లేకపోతే ఆరోగ్యంలో కానీ ఎప్పుడు కూడా వాళ్ళు ఉత్సాహంతో ఉల్లాసంగా ఉంటూ వారి జీవితాన్ని చక్కగా ముందుకు వెళ్ళడానికి కోసం ఎంతో దోహదపడుతుంది. కాబట్టి దీనిని మీరంతా కూడా నేర్చుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పని ఇవాళ భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చిన పిలుపుని అందిపుచ్చుకుని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యోగాన్ని నేర్చుకుని మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఇవాళ గోపాద క్షేత్రాల్లో ఈ నెల 14వ తారీఖున కూడా మహిళల చేత కూడా ప్రత్యేక ప్రోగ్రాం కూడా పెట్టడం జరిగింది. 17వ తారీఖున కూడా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆ ప్రోగ్రాం కూడా అటెండ్ అయ్యి దాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే ఇప్పటికీ మనం తింటున్నటువంటి తిండి మూలంగా అనేక రోగాలు వస్తా ఉన్నాయి. గతంలో చూడండి మీరు, పెద్దవాళ్ళు 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు వచ్చిన ఎవరు కూడా బీపీలు షుగర్లు కూడా రాని వాళ్ళు ఉన్నారు. కానీ ఈ రోజు మనం 25 సంవత్సరాలు రాకుండానే బీపీలు షుగర్లు వచ్చి 50 సంవత్సరాలు లోబడే క్యాన్సర్స్ కానీ హార్ట్ అటాక్లు కానీ పక్షవాతాలు కానీ వచ్చి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. మన ఆరోగ్యం అనేటువంటిది మన చేతుల్లో ఉంది కాబట్టి దయచేసి ఈ యోగా నేర్చుకోవడం వల్ల ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని చూడండి, ముఖ్యమంత్రి గారిని చూడండి, వాళ్ళు 74, 73 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు కూడా ఇవాళ ఎక్కడ కూడా రెస్ట్ లేకుండా 24 గంటలు కష్టపడగలుగుతున్నారంటే యోగా చేయటం వల్లే వాళ్ళ ఆరోగ్యం ఎట్లా పదిలంగా ఉంది అనే సంగతి కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, పత్రికా సోదరులకు, మహిళా సోదరులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you, thank you.